హలో ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ గంగపుత్రుడిని ప్రసాద్ని మాట్లాడుతున్నాను. ఏంటంటే ఈరోజు మనం సేర్మేన్ వల వేయడానికి అయితే నాగార్జున సాగర్ డ్యామ్ పైకి అయితే వెళ్ళాము. వల వేస్తున్నాను, చూసారు ఎలా వేస్తున్నారు. వల వేసింటే వల ఏమాత్రమైతే మన కాళ్ళకి మిస్టేక్ అయ్యి తగిలిందా మనం మాత్రం నీటిలోకి వెళ్ళిపోతాం. నీటిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒడ్డుకి ఎదిగి రావాలంటే చాలా దూరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి పెద్ద పెద్ద చేపలు కాకుండా చిన్న చిన్న చేపలు అయితే పడతాయి. పెద్ద అయితే అస్సలు పడవు, చిన్నవి. ఎలాగంటే ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉంటారు. రాజమండ్రిలో వచ్చేసి కేవలం 4000, 5000, 6000 చెప్తారు. మా దగ్గర వచ్చేసి పచ్చి అయితే 50 రూపాయలే ఉంటాయి. ఎండి వచ్చేసి 120, 130 అయితే ఉంటాయి. ఏమాత్రం కూడా తక్కువ కాకుండా మేమైతే వల వేస్తే వేసేస్తున్నాం. వల వేసిన తర్వాత అయితే వెనకాల డ్రైవర్ చూసారా, డ్రైవర్ అయితే మా బాబాయ్ ఉన్నాడు. తను కూడా వల ఏమాత్రం మిస్టేక్ అవ్వకుండా ఫ్యాన్కి అయితే వల తగలకుండా అయితే వల వేస్తున్నాడు. నేను చాలా దూరం విసిరే అంటున్నాడు, నేను కూడా చాలా దూరం అయితే విసిరేస్తున్నాను వల కూడా. వల అయితే వేసిన తర్వాత కాసేపటికి అయితే మేమైతే వాళ్ళకి ఒడ్డుకి లాగేసాము. ఒడ్డుకి అయితే లాగిన తర్వాత మాకు ఎక్కువ కాకుండా కొన్ని సెరమన్లు అయితే వచ్చాయి. అంటే కేబుల్ ఒక ట్రై వచ్చేసి ఒక 7-8 ట్రైల వరకు వచ్చాయి. చూస్తున్నాడు కదా, తనైతే మా మామయ్య వీడియో తీస్తున్నాడు, నవ్వుతున్నాడు. చూసారా, సెర్మీలు ఇంతే ఉంటుంది, పెద్దవేం కాదు. మీరు అనుకోవద్దు పెద్ద చేపలు పడతాను, అప్పుడప్పుడు పెద్దవి పడతాం, చిన్నవి కూడా పడతాం, అవి పడలేనప్పుడు. సరే ఫ్రెండ్స్, గంగపుత్ర ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.